అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గంలో గత కొన్ని రోజులుగా సెల్ ఫోన్లు చోరీకి గురవుతున్నాయంటూ రావులపాలెం టౌన్ పోలీస్ స్టేషన్ లో అందుతున్న ఫిర్యాదు మేరకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసిన టౌన్ బాబు సెల్ ఫోన్ల చోరీపై నిఘా పెట్టిన ప్రత్యేక బృందాలు గత కొన్ని రోజులుగా చేస్తున్న తనిఖీల్లో భాగంగా నాలుగు లక్షల ఇరవై పేల రూపాయల ఖరీదైన పదకొండు సెల్ ఫోన్లు రికవరీ అయినట్లు వెల్లడి చేసిన టౌన్ సీఐ ఎం శేఖర్బాబు మంగళవారం రావులపాలెం టౌన్ పోలీస్ స్టేషన్లో సెల్ ఫోన్లు పోగొట్టుకున్న యజమానులకు ఫోన్లు అందజేసిన సీఐ శేఖర్బాబు ఎస్ఐ రమణారెడ్డి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫిర్యాదు చేసిన తక్కువ సమయంలో సెల్ ఫోన్లు రికవరీ చేసి తమకు పోలీసులు అందజేయడంతో ఆనందం వ్యక్తం చేసిన సెల్ ఫోన్ల యజమానులు అందరికీ నమస్కారం గత కొంతకాలంగా రావులపాలు మండల పరిధిలో వివిధ వివిధ ప్రాంతాల్లో సెల్ ఫోన్స్ను పోగొట్టుకున్న వ్యక్తుల యొక్క సెల్ ఫోన్స్ను ట్రై చేయడం జరిగింది ఇందులో ఎస్పీ గారి యొక్క ఇంట్రెస్ట్ తోటి వారి యొక్క సూచనలతోటి ఐటీ కోర్లో ఉన్న సహచరు సహచరుల యొక్క ఉద్యోగుల యొక్క కోడ్పాటు ఎస్పీ గారు ఈ మధ్యకాలంలో సెల్ ఫోన్ బాధితులు పోగొట్టుకున్న వ్యక్తుల యొక్క వ్యక్తిగత సమాచారంతో పాటుగా అందులో ఆర్థికపరమైన అంశాలన్నీ కూడా సెల్ ఫోన్లు ఉంటాయి కాబట్టి దీనిని యుద్ధ ప్రాతిపదిన ప్రతి సెల్ ఫోన్ చేసేవారని చెప్పి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ మేరకు వారు అందించిన టెక్నాలజీ సహపరమైన సహాయం మేరకు సుమారుగా పదకొండు సెల్ ఫోన్లు వాటి విలువ నాలుగు లక్షల పాతికొందల రూపాయలు విలువల సెల్ ఫోన్లు మేము పోగొట్టుకున్న వ్యక్తుల సెల్ ఫోన్లను తిరిగి చేయడం జరిగింది ఈరోజు ఎవరైతే బాధితులు పోగొట్టుకున్నారో వాళ్ళకి వారి సెల్ ఫోన్ యథాతథంగా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది ఇందులో భాగంగా మన ప్రజానీకానికి ఎవరి మందికి సెల్ ఫోన్ పోగొట్టుకున్నట్లయితే మీరు ఒకవేళ విద్యావంతులు అయితే కనుక చాట్ బోర్డ్ అనే ఒక యాప్ ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు లేదు పోగొట్టుకున్న మీ సెల్ ఫోన్ల గురించి అందులో ఉన్న యొక్క విభజన సమాచారం గురించి మీకు చెప్పే చూసిన సంబంధిత పోలీస్ స్టేషన్లో అంటే మీరు ఎక్కడ ఎక్కడైనా కానీ వైలెంట్ మూమెంట్లో కానీ సంబంధిత పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ రిపోర్ట్ చేసినా దీని గురించి మిమ్మల్ని గైడ్ చేసి వెంటనే దాన్ని ఆన్లైన్లో కంప్లైంట్ చేసిన తర్వాత దాన్ని ట్రాకింగ్ చేసి దాన్ని పట్టుకోవడం జరుగుతుంది ఎవరో కూడా మీ యొక్క విలువైన ఈ సెల్ ఫోన్ పట్ల అప్రమత్తంగా ఉండాలని ఎవరు కూడా జారు వేర్చుకోకపోతే బాగుంటుకోవద్దని చెప్పి తెలియజేస్తూ మీ సెల్ ఫోన్లో ఉన్న ఫైనాన్షియల్ సంబంధించిన బ్యాంక్ ట్రాన్సాక్షన్ సంబంధించిన పాస్వర్డ్స్ను విధిగా ఆరు నెలలకో మూడు నెలలకు ఒకసారి మీరు చేంజ్ చేసుకోవాలి ఎందుకంటే మీ యొక్క సెల్ ఫోన్ను ట్రాక్ చేస్తూ లేదా పొరపాటున ఇన్ఫర్మేషన్ ఎవరికన్నా తెలిసినా కానీ అందులో మీ కష్టార్జితాన్ని పోగొట్టుకుంటారు కాబట్టి దయచేసి అర్థం చేసుకుని ఏదైనా ఆర్థికపరమైన అంశాలు మీ అకౌంట్ పరంగా సంభవిస్తే కనుక వన్ నైన్ త్రీ జీరో అని కాోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేస్తే ఆ సంబంధించిన మీరు పోగొట్టుకునే అమౌంట్ని వెంటనే ఎక్కడున్నప్పటికీ కూడా దాన్ని ఫ్రీ చేసి సత్వరంగా మళ్ళీ మీకు చెందే ఏర్పాటు జరుగుతుంది కాబట్టి దయచేసి ఈ సౌకర్యాన్ని మీరు గమనించి మీ విలువైన వస్తువుల పట్ల సెల్ఫోన్ పట్ల జాగ్రత్తగా ఉండాలని తెలియజేస్తుంది